యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్ విషయంలో మండలిలో రేకెత్తించిన ప్రశ్న వైఎస్ఆర్సీపీ ఇప్పుడు అది విచారణ వరకు వెళ్లే అవకాశం ఉందా? దాదాపు పదిహేడు మంది వీసీల రాజీనామాలకు సంబంధించి వైఎస్ఆర్సీపీ విచారణ జరిపించాలంటూ ఒక డిమాండ్ అయితే తెర మీద తీసుకొచ్చిన నేపథ్యంలో ఇప్పుడు అదే అంటే వీసీల రాజీనామాలపై విచారణలో మండలి విచారణ సంబంధించి మండలిలో వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేసింది. అయితే ఆధారాలు ఇస్తే విచారణ జరిపిస్తామని Lokesh చెప్పిన నేపథ్యంలో బెదిరింపులు, మౌఖిక ఆదేశాలతోనే వీసీల రాజీనామా చేశారు అని చెప్పి వైసీపీ చెప్తుంది. అలాగే ఆధారాలు కూడా చూపించిందట. చిత్తశుద్ధి ధైర్యం ఉంటే నిష్పాక్షిక విచారణకు ఆదేశించాలని డిమాండ్ చేస్తోంది. మండలిలో ప్రశ్నోత్తరాల అనంతరం ప్రతిపక్ష నాయకుడు బొత్స సత్యనారాయణ దీని మీద మాట్లాడారు. అంటే రాజీనామా చేయమని చెప్పారనడానికి ఆధారాలు ఇస్తున్నాము, వీసీల కార్యాలయాలకు వెళ్ళి ఎలా దౌర్జన్యం చేశారో వీడియోలు కూడా ఇస్తున్నాము. మంత్రికి చిత్తశుద్ధి ఉంటే వారు తప్పు చేయలేదని అనుకుంటే విచారణకు ఆదేశించాలి, కథలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు అంటూ సూటిగా ప్రశ్నించారు బొత్స సత్యనారాయణ. అంటే వాస్తవానికి చాలా మందిని అంటే ఇందులో ఈ పదిహేడు మంది రాజీనామాలకు సంబంధించి కొంతమంది ఉన్నతాధికారులు ఫోన్లో బెదిరించారు అనేది, అలాగే ఆఫీసులకి వెళ్ళి అక్కడ వాళ్ళని కూడా బెదిరించారు, వాళ్ళ మీద దాడులు చేశారు అనేది కూడా ఈ వీడియో ఫుటేజ్లు కూడా ఉన్నాయట. ఇవన్నీ ఆధారాలు ఇంకెంతకు మించి ఏం కావాలి? కానీ వీసీల విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వం ఏదో ఒక నిర్ణయం తీసుకోకపోతే, లేదు అంటే రేపొద్దున్న రాజీనామా చేసిన వాళ్ళు బయటకు వచ్చి చెప్పారంటే అది ఇంకా బలమైన సాక్ష్యం అవుతుంది. అయితే కూటమి సర్కార్కి ఇది ఒక దెబ్బ కాబోతుందా? ప్రధానంగా ఆ రోజు మండలిలో Nara Lokesh గారు కూడా మాట్లాడారు, ఆధారాలు ఉంటే చూపించండి విచారణ చేపిస్తాము అనేది. ఆధారాలు నిరూపితమైతే అదే గనక నిజమని చేస్తే దానికి కారకులు ఎవరు, బాధ్యులు ఎవరు చూడాలి.